కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో రాష్ట్రానికి మొండి చేయి చూపించింది అని డీసీసీ అధ్యక్షుడు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి అన్నారు. సోమవారం వికారాబాద్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద కేంద్రం తీరుకు నిరసనగా కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు నిరసన తెలిపిన కేంద్రం దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు రెండూ ఒకటేనని, ఎంపీ ఎన్నికల్లో రెండు పార్టీలు కలిసి పోటీలో నిలిచాయన్నారు. కేంద్రం రాష్ట్రాన్ని చిన్నచూపు చూస్తుంది అని బడ్జెట్లో ఒక్క రూపాయి కూడా నిధులు అందించలేదన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సుధాకర్ రెడ్డి, చిగుళ్లపల్లి రమేష్ కుమార్, సత్యనారాయణ, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. కాపాడదాం భారత రాజ్యాంగాన్ని, కాపాడదాం భారత రాజ్యాంగాన్ని. నశించాలి తెలంగాణ బడ్జెట్ తగ్గించినటువంటి కేంద్ర ప్రభుత్వం, నశించాలి తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించిన కేంద్ర ప్రభుత్వం. BJP, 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 BJP.
Telangana కేంద్ర ప్రభుత్వం, తెలంగాణకు మొండి చేయి చూపించిన కేంద్ర ప్రభుత్వం.
బడ్జెట్ లో తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి చూపించిన బీజేపీ ప్రభుత్వాన్ని వెంటనే, బడ్జెట్ లో తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి చూపించిన బీజేపీ ప్రభుత్వాన్ని వెంటనే, BJP, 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 Modi, Modi,
Modi, KD, KD, Modi. రాజీనామా చేయాలి తెలంగాణలోని 8 మంది బీజేపీ ఎంపీలు. రాజీనామా చేయాలి తెలంగాణలో 8 మంది ఎంపీలు.
మోడీ, నిర్మలా సీతారామన్, నిర్మలా సీతారామన్, తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించిన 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 నిర్మలా సీతారామన్.
గారు, అలాగే సుధాకర్ అన్న గారు, మిగతా నాయకులందరూ కూడా నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం భారతదేశంలో 140 కోట్ల జనాభా ఉంటే 4 కోట్ల జనానికే కేంద్ర బడ్జెట్ సరిపోయేటట్టు ఇచ్చిండ్రు. పెట్టుబడిదారులకు కడుపు నింపడం కోసమే ప్రయత్నం చేసిండ్రు. కిందున్న పేద ప్రజల అవసరాలు లేకుండా, అవసరాలు తీరకుండా మోసం చేసి ఈరోజు తెలంగాణ రాష్ట్రంని అధోగతి పాలు చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం వెంటనే క్షమాపణలు చెప్పాలి, నిధులు కేటాయించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలు 8 మంది ఎంపీలను, బీజేపీ ఎంపీలను గెలిపిస్తే మాటలు బంద్ చేసి మూతులు మూసుకొని ఇళ్లలో కూర్చొని కాంగ్రెస్ మీద అబండాలు వేస్తున్నటువంటి బీజేపీ ఎంపీలు సిగ్గు మాలి రాజీనామా చేయాలని చెప్పి సందర్భంగా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. డబ్బులు లేకుండా, నిధులు రాబట్టకుండా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే మోసం చేస్తున్నట్టుగా జనాలను పక్కదో పట్టిస్తున్నటువంటి తీరైతే చాలా బాధాకరం. రాబోయే రోజుల్లో ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అది చేయకుండా రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేయాలని చెప్పి మీ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఒక ఆయన బండి సంజయ్ రాష్ట్రంలో అన్ని రకాలుగా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తా ఉంటే ఎట్లా ఇందిరమ్మ ఇండ్లు ఇస్తారని చెప్పి ప్రశ్నిస్తున్నాడు ఆయన బండి సంజయ్. అయ్యా, అన్ని వివరాలు ఇందిరమ్మ ఇండ్లు ఎట్లా ఇస్తారో మీరు తెలుసుకోండి, రాబోయే రోజుల్లో ఎట్లా ఇస్తారో చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం మిత్రులారా.
మరి మొన్ననే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ కార్యక్రమానికి, మరి ఆ బడ్జెట్ కార్యక్రమం బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి నిధులు కేటాయించకపోవడం వల్ల మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు ఇచ్చిన ఆదేశాల మేరకు, అదేవిధంగా మా వికారాబాద్ జిల్లా అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే అయినటువంటి టి రామ్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్, స్థానిక శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆదేశాల మేరకు మరి ఈ కార్యక్రమాన్ని ఈరోజు చేయడం జరుగుతూ ఉన్నది. మరి ఇటు కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాజీ municipal vice chairman Chigulapalli Ramesh గారు, అదేవిధంగా ఈ కార్యక్రమ ముఖ్య అతిథులు వికారాబాద్ జిల్లా అధ్యక్షులు పరిగి ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా మల్లేశం గారికి, అదేవిధంగా నాతోటి పార్టీ ప్రెసిడెంట్లు, మాజీ కౌన్సిలర్సు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, మొన్న అంటే 1/2/2025 నాడు మరి కేంద్రంలో నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. కానీ మరి తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి పూర్తిగా ఒక గాడిద గుడ్డు లేదంటే మొండి చేయి ఈ విధంగా చూపించినటువంటి పరిస్థితి ఈరోజు ఈ కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బడ్జెట్లో ఉన్నది. మరి ఎందుకు మీరు తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్ కేటాయించడం లేదు అని ఈరోజు మేము బీజేపీ ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారిని సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా వీళ్ళు రాజకీయం చేయడానికే ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని చిన్న చూపు చూడడం, అది మా పార్టీకి సంబంధించిన ప్రభుత్వం కాదు, అది కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది కాబట్టి దీని మీద వివక్ష చూపించాలి. ఇక్కడ డెవలప్మెంట్ ఎక్కడ కూడా డెవలప్మెంట్ జరగనీయొద్దు, పూర్తిగా వీళ్ళని చిన్న చూపు చూసి వీళ్ళకి బడ్జెట్ కేటాయించొద్దు అనే ఒక దురుద్దేశంతోనే మరి ఈరోజు బడ్జెట్ కేటాయించకపోవడం, మరి ఏ విధంగా కూడా ఇప్పుడు ట్రిపుల్ ఆర్కు మనం అడగడం జరిగింది. ముఖ్యమంత్రి మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డి గారు పలుమార్లు కేంద్రానికి వెళ్ళి మరి అక్కడ అమిత్ షాని కలిసి, మోడీ గారిని కలిసి, అదేవిధంగా నిర్మలా సీతారామన్ గారు కలిసి మరి ట్రిపుల్ ఆర్కు కూడా ఫండ్స్ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా మెట్రో రైలు కూడా ఫండ్స్ ఇవ్వాలని చెప్పి అడగడం జరిగింది. మరి ఏ విధంగా ఏ ఒక్క దానికి కూడా ఫండ్స్ కేటాయించకపోగా మళ్ళీ వాళ్ళు పెద్ద పెద్ద బడాయి మాటలు మాట్లాడుతూ ఉన్నారు ఈ రోజు బీజేపీ ఎంపీలు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీకే కాదు, మరి బీజేపీ పార్టీకి పువ్వు గుర్తు కూడా ఓటేసిన సంగతి ఈరోజు కేంద్రంలో కూర్చున్నటువంటి నిర్మలా సీతారామన్ గారు, మోడీ గారు మర్చిపోతున్నారు. మరి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వారు ఎంత చిన్న చూపు చూపినప్పటికీ కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కొత్త బడ్జెట్ తీసుకొని వస్తాం. మళ్ళీ మొన్న మొన్ననే మన అనుముల రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మన బయట దేశాలకు వెళ్ళి అక్కడి నుంచి 1,78,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు తీసుకొని రావడం జరిగింది. మరి ఈ విధంగా ప్రజలందరూ కూడా తప్పకుండా మంచి చూసుకుంటాం, మంచి డెవలప్మెంట్ చేస్తాం. కానీ ఈ బీజేపీ ప్రభుత్వ వైఖరిని తప్పకుండా మనమందరం కూడా ఎదిరించాల్సిన అవసరం ఉన్నది. రాబోయే ఎలక్షన్లో తప్పకుండా ఒక్కరు కూడా ఏ ఒక్క ఓటు కూడా ఈ బీజేపీ ప్రభుత్వానికి వేయకుండా, ఈ పువ్వు గుర్తుకు వేయకుండా అందరూ కూడా వాళ్ళందరూ కూడా ఎదిరించాలి, అందరూ కూడా తిప్పికొట్టాలి, వాళ్ళందరినీ కూడా అవసరం వస్తే చెప్పుల దండలేసి వాళ్ళని ఊరేగింపజేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు, మరి వారేమో కేంద్రంలో మంత్రిగా కూడా ఉన్నారు. మరి వారు మాత్రం ఎక్కడ కూడా నోరు మెదపట్లేదు, ఎక్కడ కూడా ఈ బడ్జెట్ గురించి మాట్లాడట్లేదు. మరి ఎందుకు తీసుకురావట్లేదు బడ్జెట్ అని చెప్పి మరి అందరూ కూడా ప్రశ్నిస్తుంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఉన్నటువంటి నాయకులందరూ కూడా ప్రశ్నిస్తూ ఉంటే మరి వాళ్ళు ఎక్కడ కూడా నోరు విప్పట్లేదు, దాని గురించి మాట్లాడట్లేదు. మరి అదేవిధంగా ఇంకొక ఆయన బండి సంజయ్ గారు ఉన్నారు, ఆయన కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నాడు. మరి ఆయన కూడా ఎక్కడ కూడా నోరు విప్పట్లేదు ఈ బడ్జెట్ మీద. మేము ఏదో బడాయి మాటలు మాట్లాడుతూ ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం మీద, లేనిపోని వాళ్ళందరూ కూడా ఈ సూటిపోటి పొడిచినట్లుగా మాట్లాడుతున్నారు తప్ప ఈ బడ్జెట్ తీసుకురాలేకపోయినాం, ఇదంతా కూడా మా తప్పేరు ఎక్కడ కూడా చెప్పలేకపోతున్నారు. మరి తెలంగాణ రాష్ట్రంలో 8 మందిని గెలిపించినటువంటి ఈ మా ప్రజలు, మా 4 కోట్ల ప్రజలకు ఎందుకు అన్యాయం చేసిర్రు? మా ప్రజలు మీకు ఏం తప్పు చేసిర్రు? మా ప్రజలు మళ్ళీ మీకు జిఎస్టీ కట్టట్లేదా? మళ్ళీ పెట్రోల్ ద్వారా మీకు ట్యాక్సులు కట్టట్లేదా? డీజిల్ ద్వారా మీకు ట్యాక్సులు కట్టట్లేదా? గ్యాస్ ద్వారా మీకు ట్యాక్సులు కట్టట్లేదా? మా అదేవిధంగా ట్రైన్లో ఎక్కువ ఎక్కడం వల్ల మీకు అందరికీ డబ్బులు ఇస్తున్నారు, ఏరోప్లేన్లో ఎక్కడం వల్ల డబ్బులు ఇస్తున్నారు. ఈ విధంగా ప్రతి రూపంగా కూడా మా తెలంగాణ ప్రజలందరూ కూడా కేంద్రానికి బడ్జెట్ ఇస్తూ ఉంటే, మరి ట్యాక్సులు కడతా ఉంటే, మరి మీరు మాత్రం మాకు మొండి చేయి చూపించడం అనేది ఇది పూర్తిగా ఇదంతా కూడా మమ్మల్ని అందరూ కూడా మేము తొక్కి పడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మా కాంగ్రెస్ పార్టీని తొక్కి పడేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరంతా కూడా, మేమంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులే కానీ, మా ప్రభుత్వమే కానీ, మా అనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు కానీ ఎక్కడ కూడా మీరు తొక్కితే కింద పడేది లేదు. మేమంతా కూడా ఎంత తొక్కినా అంత ఒక బంతిలాగా ఎంత స్పీడ్గా అయితే మనం బంతిని గోడ కొడతామో అదే విధంగా మనం వెనక్కి వచ్చే విధంగా ఒక స్ప్రింగ్ను ఎంత తొక్కితే ఎంత పైకి లేస్తుందో ఆ విధంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్పకుండా పైకి లేస్తుంది. తప్పకుండా ప్రజలందరూ కూడా మిమ్మల్ని వెంటబడుతూ కొట్టే రోజులు ముందలేని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ బడ్జెట్ పెట్టినందువల్ల బీజేపీ నాయకులను ఎక్కడెక్కడ తిరగనీయం, వాళ్ళని వెంటబడతాం, వాళ్ళని రోడ్ల మీద కూడా రానియకుండా మేము మా ప్రయత్నం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు. నిర్మలా సీతారామన్, మోడీ, మోడీ. ఇప్పుడు మన వికారాబాద్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ టి రామ్మోహన్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా మనవి.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, అదేవిధంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అందరూ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా ఈరోజు పెద్ద ఎత్తున నిరసన తెలియజేయాలి కేంద్ర ప్రభుత్వానికని ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మేము ఈరోజు వికారాబాద్ నడిబొడ్డు దగ్గర రైల్వే స్టేషన్ ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి విగ్రహం ముందే ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం గతం లోపల అధికారంలోకి రావడానికి పేదవాళ్ల ఖాతా లోపల 15 లక్షల రూపాయలు జమ చేస్తాం జన్ధన్ ఖాతా లోపల అని చెప్పి మోసపూరితమైనటువంటి వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చి ఆ తర్వాత ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి 10 ఏళ్ళు అధికారంలో ఉండి 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సినటువంటి బీజేపీ ప్రభుత్వం అసలు 1 కోటి ఉద్యోగాలు కూడా ఇవ్వలేని పరిస్థితుల లోపల ఈరోజు నిరుద్యోగులంతా కూడా ఎంతో బాధపడుతున్నటువంటి సందర్భం లోపల మన రాష్ట్రానికి రావాల్సినటువంటి వాటా మోడీ కానీ, అదేవిధంగా అమిత్ షా కానీ, నిర్మలా సీతారామన్ గారిని కేవలం ఒక మహిళా ఫైనాన్స్ మినిస్టర్గా, ఆర్థిక శాఖ మంత్రిగా ఉంచి మన రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా మన ప్రాంతానికి ఎలాంటి ప్రాజెక్టులు కానీ ఇంకా మనకు కావలసినటువంటి అవసరాలను గుర్తించి దాంట్లో భాగస్వామ్యం కానీ కాకుండా ఈరోజు కుట్రపూరితమైనటువంటి బడ్జెట్ను ప్రవేశపెట్టినందుకు నిరసనగా ఈరోజు మేము వికారాబాద్ లోపల సుధాకర్ రెడ్డి గారు మన ఫ్లోర్ లీడర్, అదేవిధంగా మన పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మన సత్యం సేఠ్ గారు మున్సిపల్ చైర్పర్సన్, వైస్ చైర్మన్ గారు మన గుప్తా గారు,
రమేష్
రమేష్ చివులపల్లి రమేష్ గారు, ఇంకా ఈ కార్యక్రమంలో రామచంద్ర రెడ్డి గారు ఎక్స్ చైర్మన్, మన రాజేష్ రెడ్డి గారు గ్రంథాలయ సంస్థ చైర్మన్, మరియు Parigi market committee chairman Parashuram Reddy గారు, మన Kulkacherla market committee chairman Anjayulu Mudiraj గారు, మరియు మండలాల అధ్యక్షులు కూడా ఇక్కడ అన్ని మండలాల నుంచి అధ్యక్షులు కూడా ఇక్కడ విచ్చేస్తున్నారు.
శివులపల్లి రమేష్.
ఒక్కసారి మనం ఆలోచన చేస్తే మనం స్థానిక అంశాలే పరిగణలోకి తీసుకుందాం. మన వికారాబాద్ పట్టణానికి జైపాల్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు సత్యం సేఠ్ ఇక్కడ అప్పుడు మున్సిపల్ చైర్పర్సన్గా కూడా ఉండే. అట్లాంటి సందర్భం లోపల మనం శాటిలైట్ టౌన్షిప్ కింద కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి మన ఎంపీగా ఉండి జైపాల్ రెడ్డి గారు మన వికారాబాద్ పట్టణ అభివృద్ధి గురించి కృషి చేయడం జరిగింది. మరి ఇప్పుడు బీజేపీ ఎంపీ ఉన్నాడు, బీజేపీ ప్రభుత్వం ఉంది కేంద్రం లోపల. మరి మన ప్రాంతానికి, మన వికారాబాద్ జిల్లా కానీ చేవెళ్ల పార్లమెంట్ కానీ ఏదైనా ఒక మున్సిపాలిటీకి నిధులు ఇవ్వాలా వద్దా? ఏ ఒక్క మున్సిపాలిటీ కూడా వాళ్ళు నిధులు ఇవ్వలేదంటే మన ప్రాంతం మీద ఈ యొక్క ఉత్తరాంధ్ర ఆధిపత్యం అనేది ఎక్కువైపోయింది. వాళ్ళు మన తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా చిన్న చూపు చూడడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో నేను ఒక రైల్వే మినిస్టర్ను మునియప్పను పరిగికి తీసుకొచ్చి వికారాబాద్ నుంచి రైల్వే స్టేషన్ నుంచి Parigi railway station, Kodangal railway station, Narayanpet railway station, Makthal railway station, ఈ విధంగా కృష్ణా లైన్ వరకు కూడా శాంక్షన్ చేపించుకున్నా. 50% కేంద్ర ప్రభుత్వం, 50% రాష్ట్ర ప్రభుత్వం. కిరణ్ కుమార్ రెడ్డి గారు పరిగిలో ఎస్సీ ఎస్టీ సప్లాన్ మంజూరు చేసినప్పుడు 50% నిధులిస్తే ఆ తర్వాత వచ్చే ప్రభుత్వం దీన్ని పట్టించుకోలేదు, కేంద్ర ప్రభుత్వం అసలే పట్టించుకోలేదు. మళ్ళీ ఇప్పుడు మేము గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తను రైల్వే అధికారులను పిలిచి కూడా మాట్లాడిండు. నేనే చొరవ తీసుకొని మీటింగ్ కూడా అరేంజ్ చేసిన, శాసనసభలో మీటింగ్ అరేంజ్ చేసిన, సౌత్ సెంట్రల్ రైల్వేకి సంబంధించిన ఉన్నతాధికారులతో మీటింగ్ చేసి మీరు వెంటనే ఈ రైల్వే లైన్ ను శాంక్షన్ చేయాలని చెప్పిండు. అదేవిధంగా ప్రధానమంత్రితో కూడా వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడుతున్నప్పుడు కూడా ఈ రైల్వే లైన్ కు ప్రాముఖ్యత ఇవ్వాలి మా ప్రాంతానికి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండు. అయినా సరే కేంద్రంలో మోడీ ప్రభుత్వం పూర్తిగా మన ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేయడంలో భాగంగానే మన ప్రాంతానికి సంబంధించిన ప్రాజెక్టులు ఇవ్వట్లేదు. కనీసం మన ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే మనం ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ ఏర్పాటు చేసుకుంటున్నాం, రీజనల్ రింగ్ రోడ్ అనేది పరిగి నియోజకవర్గం, వికారాబాద్ నియోజకవర్గం నుంచే పోతుంది. ముఖ్యమంత్రి గారు మార్చి నా ముందే అధికారులతో మాట్లాడి రీజనల్ రింగ్ రోడ్ ని మార్చి అటువంటి విషయాన్ని నాకు స్కెచ్ ద్వారా తెలియజేసిండు సీఎం కార్యాలయం లోపల. అట్లాంటి రీజనల్ రింగ్ రోడ్ కన్నా ఏదైనా నిధులు ఇస్తామని చెప్పి ప్రస్తావిస్తారని చెప్పి చూసినాం బడ్జెట్ లోపల. దానికి కూడా వాళ్ళు ఎలాంటి ప్రస్తావన కూడా చేయలేదంటే ఈ యొక్క బీజేపీ ప్రభుత్వానికి మన ప్రాంతం పైన ఎలాంటి మక్కువ కూడా లేదు అన్న విషయాన్ని తెలియజేస్తూ, అదేవిధంగా మన ప్రాంతాన్ని గురించి గతంలో కూడా వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చిరో ఆ హామీలు ఏమి కూడా అంటే గతంలో నేను కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పా జంక్షన్ నుంచి మన మన్నెగూడ ద్వారా పరిగి ద్వారా బీజాపూర్ వరకు 4 లైన్ ఏర్పాటు చేయాలని ఆస్కర్ ఫెర్నాండెస్ గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు ఆయనకు నేను బేగంపేట ఎయిర్పోర్ట్ లో లిఖితపూర్వకంగా విజ్ఞాపన పత్రం ఇచ్చిన. దానికి సంబంధించింది అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ వరకు ఇప్పటి వరకు దానికి సంబంధించిన పరిపాలన అనుమతులు కూడా తీసుకోలేదు. వాళ్ళు ముఖ్యమంత్రి గారే స్వయంగా మాట్లాడి గ్రీన్ ట్రిబ్యునల్లో వేసినటువంటి కేసులు తొలగించి ఈ మధ్య కాలంలోనే మొయినాబాద్ దగ్గర ఏదైతే బైపాస్ వస్తుందో అక్కడ వర్కులు స్టార్ట్ చేయించిండు. అదేవిధంగా సెట్ బ్యాక్ పనులు స్టార్ట్ చేయించిండు. ఇంకా మెయిన్ రోడ్ వర్క్లకు సంబంధించింది గ్రీన్ ట్రిబ్యునల్లో పెండింగ్ ఉంది. దానిపైన కూడా ఈ బీజేపీ వాళ్ళు కనీసం చొరవ తీసుకోక చాలా మంది ఆలూరు దగ్గర మన యాక్సిడెంట్ అయిపోయి చనిపోవడం చూస్తున్నాం. రోజుకొక యాక్సిడెంట్. అసలు వాట్సాప్ చూడాలంటేనే భయం వేస్తుంది, ఎవరు చచ్చిపోయినా సావు కబురు వినాలని భయం వేస్తుంది. అట్లాంటి పరిస్థితులు మన దగ్గర ఉన్నాయి. అయినా సరే బీజేపీ నాయకులు కనీసం వాళ్ళు పట్టించుకోకుండా ఈ బీఆర్ఎస్ నాయకులతో కలిసిమెలిసి మొన్న ఎన్నికల్లో చూసినాం, బీఆర్ఎస్ కార్యకర్తలంతా కూడా బీజేపీకి అమ్ముడు పోయి మేము ఏ పోలింగ్ బూత్కు పోయినా సరే బయట రెండే టెంట్లు ఉన్నాయి, కాంగ్రెస్ బీజేపీ. బీఆర్ఎస్ టెంటే లేదు. బీఆర్ఎస్ వాళ్ళంతా పోయి బీజేపీ వాళ్ళ టెంట్లో కూర్చున్నారు. వాళ్ళిద్దరు ఒకటే కొట్లాడిర్రు. ఇట్లాంటి సందర్భాల లోపల మరి కొట్లాడిన వాళ్ళు మరి నిధులు తేవాలి కదా, మరి నిధులు తేవడం లోపల పూర్తిగా మన ప్రాంతానికి అన్యాయం చేసారు. కాబట్టి నేను వికారాబాద్ జిల్లా అధ్యక్షుడిగా పిలుపునిస్తున్నాను, రేపు జరగబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల లోపల మొట్టమొదటి జరిగేవి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు జరుగుతున్నాయి. జిల్లా పరిషత్ ఒక్క సీటు కూడా ఏ జిల్లాలో కూడా ఈ యొక్క బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ వాళ్ళు రెండు కలిసి అయితే కుట్రపూరితమైనటువంటి అలయన్స్ లాగా పనిచేస్తున్నారు, అండర్ గ్రౌండ్ అలయన్స్. ఈ కూటమికి ఓటేయద్దు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపియాలి, వీళ్లకు గుణపాఠం చెప్పాలని చెప్పి నేను వికారాబాద్ జిల్లా అధ్యక్షుడిగా పిలిపిస్తున్నా. ఆ తర్వాత జరిగే సర్పంచ్ ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. మొత్తం ఒకసారి కిషన్ రెడ్డి గారు మేము ఎమ్మెల్యేలుగా గెలిచిన తర్వాత తాండూరు దగ్గర పెద్దమ్ముల దగ్గర చైతన్య నగర్ అని చెంచులు ఉంటారు, అక్కడ ఒక మీటింగ్ పెట్టి కలెక్టర్ గారు మమ్మల్ని పిలిచారు. వికారాబాద్ జిల్లా ఎమ్మెల్యేలుగా మమ్మల్ని అందరూ కూడా పిలిస్తే మేము పోయినాం. ఆ మీటింగ్ లోపల ఏమన్నానంటే చెంచు ఏరియాలు అయితే ఉంటాయో, ఉదాహరణకు మా ఎన్కెపల్లి సురేందర్ ఉన్నాడు ఇక్కడ, సురేందర్ వాళ్ళ ఎన్కెపల్లికి ఒకటి చెంచుపల్లి అని పక్కనే ఉంటుంది ఆమ్లెట్, అట్లాంటి వాళ్ళందరూ పిలుచుకున్నారు. ప్రధానమంత్రి వీడియో కాన్ఫరెన్స్ పెట్టిండు, ఏడాది అయింది ఇప్పటి వరకు. చెంచులకు ఇండ్లు కట్టిస్తామని చెప్పి వాళ్ళ ఆధార్ కార్డు జిరాక్స్ కాపీలు తీసి వాళ్ళకి చదువు రాదు, మేము ఆధార్ కార్డు జిరాక్స్ కాపీలు ఇస్తున్నామన్నారు. కరెంట్ మీటర్లు ఇచ్చి ఇంటికి కరెంట్ ఫ్రీగా ఇస్తామన్నారు, ఇండ్లు కట్టిస్తామన్నారు, రోడ్లు వేపిస్తామన్నారు. ఏడాది అయిపోయింది కిషన్ రెడ్డి ఈ యొక్క మన తాండూరు నియోజకవర్గం పెద్దేముల్ చైతన్య నగర్కి వచ్చి ఈ రోజు వరకు ఒక 5 పైసల పని కూడా చెంచులకు ఎక్కడ కూడా వాళ్ళు మన జిల్లాలో పని చేయలేదు. కోట్పల్లి ప్రాజెక్టు 100 కోట్లు ఇస్తామని చెప్పి ప్రకటించిండు ఆ రోజు. 1 ఇయర్ అయిపోయింది ఇప్పటి వరకు 100 కోట్లు కాదు కదా 100 రూపాయలు కూడా ఇవ్వలేదు. అదే మనం మొన్న మన గౌరవ ముఖ్యమంత్రి గారు విదేశాలకు వెళ్ళి 1,70,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ దగ్గర దగ్గర 45,000 మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా కృషి చేస్తున్నాడు. దాంట్లో భాగంగానే ఈ యొక్క అభివృద్ధి అనేది భవనం చూడబోతున్నాం. అదేవిధంగా ఈ యొక్క గ్రామాల లోపల ఉదాహరణకి ఇప్పుడు ఈ చెంచుపల్లి తీసుకుంటే మన ఎన్కెపల్లి మీకు అందరికీ తెలుసు, గతంలో అది వికారాబాద్లోనే ఉండే, ఎన్కెపల్లి గ్రామం వికారాబాద్లో ఉండే. ఆ ఎన్కెపల్లి గ్రామంలో ఎంతమంది దరఖాస్తు చేస్తే అంతమందికి ఇల్లు ఇచ్చినాం. దరఖాస్తు చేసిన వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చినాం. మొన్న నేనే పోయి ఇచ్చేసిన. ఎంతమంది రేషన్ కార్డులు అప్లై చేస్తే అంతమందికి రేషన్ కార్డులు ఇచ్చినాం. గతంలో పల్లె మేము రుణమాఫీ కింద దగ్గర దగ్గర కోటి ఎంత రుణమాఫీ 1,20,00,000 ఒక గ్రామం లోపల 1,20,00,000 రుణమాఫీ చేసినాం. రైతు భరోసా కింద 80 లక్షల రూపాయలు రైతు భరోసా కింద ఇచ్చినాం. భూమి లేని నిరుపేదలకు కూడా, కూలీలకు కూడా ఎవరైతే ఉపాధి హామీ పథకం ఆలూరులో ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఉపాధి హామీ పథకాన్ని స్టార్ట్ చేసినాం మన ప్రాంతంలో. నేను చెప్తున్నాను కూడా మన ప్రాంతానికి సంబంధించిన చెప్తున్నా, ఎందుకంటే మన ప్రాంత ప్రజలకు గుర్తిస్తారని చెప్తున్నా. ఆలూరు లోపల మనం స్టార్ట్ చేసినాం. ప్రధానమంత్రి స్వయంగా వచ్చి మన ఆలూరు గేట్ దగ్గర మన కూడా దాటంగానే జాతీయ ఉపాధి హామీ పథకాన్ని ప్రారంభిస్తే ఆ పథకం కింద కూడా భూములు లేని వాళ్ళకు కూడా ఆ యొక్క ఎనకపల్లి గ్రామంలో దగ్గర దగ్గర 15 లక్షల వరకు, దగ్గర రెండు 6 నెలలకు ఒకసారి 7.5 లక్షలు, మళ్ళీ ఒక 6 నెలలకు 7.5 లక్షలు, 15 లక్షల రూపాయల వరకు అక్కడ ఇవ్వడం జరిగింది. మరి మీరు మీ యొక్క ప్రభుత్వం ద్వారా కూడా కిసాన్లకు సంబంధించింది కూడా మీద ఒక పథకం ఉంది. దాని మీద ఏమి ఇస్తున్నారంటే వీళ్ళు 3,000 రూపాయలు ఇస్తున్నారు. ఎకరానికి 3,000 రూపాయలు, 2,000 రూపాయలు ఇస్తున్నారు. అది కూడా 3 ఎకరాలకే ఇస్తున్నారు. అది కూడా 3 ఎకరాలకే ఇస్తున్నారు. అది ఏమంటారంటే మా భీమిరెడ్డి సాబు, అది కూలీలకు ఇచ్చే పైసలు కూడా రావు సార్, వాళ్ళు ఇచ్చే బీజేపీ వాళ్ళకి మనము ఒకసారి కూలీలకు ఇస్తే కూడా ఆ పైసలు బీజేపీ వాళ్ళు ఇచ్చేటోళ్ళకి సరిపోవని చెప్పి అంటున్నాడు. మరి మన ప్రభుత్వం రైతులు ఎంత వ్యవసాయం ఉంటే అంత, మా అనంతరెడ్డికి వ్యవసాయం చాలా ఉంది, ఆయనకి ఎంత ఉంటే అంత ఇస్తామంటున్నాడు. ముఖ్యమంత్రి గారిని అడిగా నేను 2 నెలల కింద, ఏం సార్ కొంతమంది 5 ఎకరాలు అంటారు, కొంతమంది 6 ఎకరాలు అంటారు. మా దళితాబాద్ సంబంధించిన అధ్యక్షుడు వెంకట్రావు అని, జర నాకు భూమి ఎక్కువ ఉంది నన్ను అంటాడు, జర నువ్వు ముఖ్యమంత్రి దగ్గర ఉంటావు, జర ముఖ్యమంత్రికి చెప్పాలి, మాకు మా ఇంట్లో మా అన్నదమ్ములు అంతా కూడా తిడుతున్నారు, ఆయన మాకు తక్కువ వస్తే అంటే అడిగా నేను. ముఖ్యమంత్రి గారు అడిగితే లేదు, రైతు అనే వాళ్ళు ఎవరైనా సరే రైతే, వాళ్ళకి ఎంత భూమి ఉన్నా సరే వాళ్ళకి ఒకరి వరకు 12,000 చొప్పున, పసలకు 6,000 చొప్పున ఇద్దామన్నారు. ఆ డబ్బు 10,000 కోట్ల రూపాయలు రెడీగా ఉన్నాయి. ప్రతి మండలానికి ఒక గ్రామానికి ఇచ్చేసినాం. ఈ 10-15 రోజుల రేపు అసెంబ్లీ సమావేశాలు ఉన్నాయి, క్యాబినెట్ మీటింగ్స్ ఉన్నాయి. ఇది కాగానే 10-15 రోజులల్లా ఈ యొక్క 10,000 కోట్లని పల్లె పల్లెకి కోట్ల రూపాయల డబ్బుని అందజేస్తామన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ఈ ఎనకపల్లి లోపల ఇండ్లు దగ్గర దగ్గర సుమారు 270 ఇండ్లు శాంక్షన్ చేసినాం. ఎస్సీ ఎస్టీలు అయితే 6 లక్షలు, బీసీలు ఇతరులు అయితే 5 లక్షలు పెట్టి ఇండ్లు కట్టిస్తాం. ఇది ఒక్కొక్క నియోజకవర్గానికి 3,500 ఇండ్లు కట్టిస్తున్నాం. ఆల్రెడీ ఒక సంవత్సరం అయిపోయింది కాబట్టి మళ్ళా బడ్జెట్ సమావేశాలు ఇంకో 3,500 ఇండ్లు వస్తాయి మాకు. మొత్తం మా 5 ఏళ్ల కాల పరిమితికి దగ్గర దగ్గర 17,500 ఇండ్లు వస్తాయి. చెంచులకు సపరేట్ గ్రీన్ ఛానల్ కింద ఈ 17,500 కాకుండా అదనంగా ఇల్లు కట్టిస్తున్నాం. దగ్గర దగ్గర 20,000 ఇల్లు కట్టిస్తామని చెప్పి ముఖ్యమంత్రి గారు కూడా మొన్న కోస్గి మీటింగ్ లో చెప్పడం జరిగింది. ఒక నియోజకవర్గానికి 20,000 ఇండ్లు ఈ 5 ఏళ్లలో కట్టి చూపిస్తాం. ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీజేపీకి అంతర్గతంగా ఎన్నో సపోర్ట్లు చేశారు. ఒకసారి ప్రధానమంత్రి వచ్చినప్పుడు కేసీఆర్ ఏమన్నాడంటే, మేము మిమ్మల్ని వేల కోట్లు ఇవ్వండి, లక్షల కోట్లు ఇవ్వండి అని అడగం, మీ చల్లని చూపు మా మీద ఉంటే చాలు అని చెప్పి అన్నాడు కేసీఆర్. అంటే ఈయనకు కావాల్సింది ఏంటంటే ఈడీ కేసులు పెట్టకుండా మా మీద, మేము ఎంత కావాలంటే అంత దోసుకుంటాం, మా మీద చల్లని చూపు ఉంటే చాలని ప్రధానమంత్రి ఉన్నప్పుడు సభా వేదిక మీద కేసీఆర్ మాట్లాడిన తీరది. మన ముఖ్యమంత్రి ఏ విధంగా ఎక్కడ కొట్లాడాలో ఆ విధంగా కొట్లాడుతున్నారు. ఏ విధంగా అయితే నిధులు తీసుకురావాలో మన హక్కు అది, మన రాష్ట్రం నుంచి పోతున్నటువంటి చట్టబద్ధంగా పోతున్నటువంటి ఏదైతే ట్యాక్స్ రూపంలో పోతున్న డబ్బు, మన వాటా డబ్బు మనకు రావాలి. కాబట్టి ఒక్కొక్క కేంద్ర మంత్రి దగ్గరికి, ప్రధాన మంత్రి దగ్గరికి పోయి విజ్ఞాపన పత్రాలు ఇచ్చి తీసుకొస్తున్నాడు. మన ప్రాంతంలో నేవీ ప్రాజెక్టు గతంలో బీజేపీ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ వాళ్ళు ఎవరు కూడా నేవీ ప్రాజెక్ట్ తీసుకురావడానికి చేత కాలేదు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మన వికారాబాద్ జిల్లా లోపలే ఒక పూడూరు మండలం లోపల పరిగి నియోజకవర్గంలో 3000 కోట్ల రూపాయలతో 3000 ఎకరాలలో 3000 మందికి ఉద్యోగాలు వచ్చే విధంగా ఒక మంచి నేవీ ప్రాజెక్టు, ఒక BHEL, BDL, ordnance factory ఎట్లయితే ఉంటుందో ఆ విధంగా అక్కడ టౌన్షిప్ ఏర్పాటు చేసి దాని లోపల ఒక నావల్ స్కూల్ ఏర్పాటు చేసి మన పిల్లలకు కూడా 15% రిజర్వేషన్ ఉంది. మన పిల్లలు ఐఏఎస్, ఐపీఎస్ కావచ్చు. తరుణ్ జోషి అని ఐపీఎస్ అధికారి, రాచకొండ కమిషనర్ నాకు చెప్పిండు, నేను నావల్ స్కూల్లో చదువుకున్నాను అందుగురించి ఐపీఎస్ అయినా అన్నాడు. అట్లాంటి నావల్ స్కూల్ లోపల మన వికారాబాద్ జిల్లా వాస్తవులకు సీట్ వచ్చే విధంగా మన ప్రభుత్వం కృషి చేసింది. వాళ్ళు ఇద్దరు కలిసి కూడా గతం లోపల నేవీ ప్రాజెక్ట్ తేలకపోయారు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాతనే నేవీ ప్రాజెక్ట్ అనేది మన వికారాబాద్ జిల్లాలో స్టార్ట్ అయిందన్న విషయాన్ని తెలియజేస్తూ, ఇంకా మన ప్రాంతం లోపల వికారాబాద్ జిల్లా లోపల 15,000 కోట్ల రూపాయలతో లగచర్ల లోపల కూడా ఒక మంచి ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటు చేసి 30,000 మందికి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి మన గౌరవ ముఖ్యమంత్రి కృషి చేస్తుంటే, కేటీఆర్ వచ్చేసి మొన్న పరిగికి అంబేద్కర్ విగ్రహావిష్కరణ అని చెప్పి వచ్చేసి లేనిపోని మాటలన్నీ అబద్ధాలన్నీ కూడా ప్రచారం చేస్తున్నారు. వీళ్ళిద్దరు కూడా ఒక నాణానికి బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు. కాబట్టి ఎవరు కూడా ప్రజలు వీళ్ళని నమ్మొద్దు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను జెడ్పీటీసీలుగా, ఎంపీటీసీలుగా, వాళ్ళ యొక్క అభిమానులను సర్పంచులుగా గెలిపించాలని చెప్పి వికారాబాద్ జిల్లా ప్రజానికానికి కోరుతున్నాను. ఈ యొక్క బీజేపీ అదేవిధంగా వాళ్లకు అంతర్గతంగా అనుబంధంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీలకు గుణపాఠం చెప్పాలని చెప్పి కూడా కోరుతున్నాం.